ఏం కాదు,
నానే
నీకు పాలు వేయాలి రైస్ బాబు.
మా
నేను స్టాండర్డ్ బంది ఇది.
పాలు పోయి పాలబ్బాయ్, బిల్లు ఫస్ట్ తారీఖు ఇస్తాం అబ్బాయి,
డబ్ల్యూ అబ్బాయి ఫస్ట్ అయిపోయింది అబ్బాయి వాళ్ళకి.
మళ్ళీ ఫస్ట్ వచ్చేదాకా.
నైట్ క్యాంపింగ్ది ఆర్డర్ చేసాం కదా, నిన్న వచ్చింది. అది ఎలాగుంది ఏందని చెప్పేసి చూస్తున్నా. అసలు ఎంతమంది పడతారు కూడా చూడాలి కదా, అందుకని ఇట్లా చేస్తున్నా.
సరే బావా, చూద్దాం.
ఇది పైకి లేపినా చూపిస్తారే,
సరే బావా.
ఆయన చూపిస్తుంది అట్లా.
కానీ పొలం లాంటి విడివిడిగా వచ్చినాయా? మనం చెక్ చేసుకోవాలట.
నమ్మని పెట్టేసుకోవడం ఊరుగానా
అదిగోండి,
పిల్లలు వెళ్ళిపోతున్నారు.
కలర్ బాగుంది అసలుకి, ఆరెంజ్ కలర్ బోను కాంబినేషన్.
బాగుందా?
లైట్ వేసినా కానీ ఎర్రంగా అవపడవచ్చు మీరు. పా ఏమిటిది దాంట్లో ఉండాలి బావా, పింక్ కలర్ది.
దీనిపైన ఇంకోటి ఉండాలి, క్యాప్ లాంటిది. ఈ లోపల దీనిపైన ఇంకో పొర వచ్చింది మాకు, ఇంకో లేయర్ ఏడు దాకా వాడు, అందుకే వీడికి ఇచ్చింది.
అవునవును.
సరే లోనకి వెళ్దాం, అది మనం పడతాం లేదు చూద్దాం.
వెళ్ళు చూద్దాం.
ఏయ్ రానా
అబ్బో అబ్బో అబ్బో, అయ్యో అయ్యో అయ్యో, పుత్ర దాస్తుంది దాయిరం.
పా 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 పా
పా
పా పా పిలు సార్ పిలు. ఇదేం కదలతలే కదా.
అయ్యో
ఓకేనండి, చాలా బాగుంది. అంటే ఇటు ఇటైతే ముగ్గురు పండుకోవచ్చు, ఇలాగైతే కొంచెం కష్టమే, అంటే పొడుగు లెంత్ సరిపోదు.
ఇటు ఇటైతే
అయినా పండుకోవచ్చు ఇలా క్రాస్గా కొంచెం జిప్పు వేయచ్చు, పట్టుకో.
మా సుహాసిని తింటేసి పని చేసుకోవాలి ఇంకా డైలీ. ఎటు వాడు. క్యాంపింగ్ టెంట్ చాలా బాగుంది కూడా కదా.
ఇది చూపి, జిప్పేసేది, ఇది క్లోజ్ చేయదు.
దోమల నెట్
దోమనట్టు కూడా వేసుకోవచ్చు. ఇది ఫస్ట్ అది వేసిన తర్వాత ఇది
అదే అదే ఇంకేటు వాళ్ళు బంధించవచ్చు.
దోపర బుడ్డ ఇది బాగా నచ్చింది అంట ఇది.
అబ్బో అబ్బో,
సరిపోయింది కదా,
అసలు వీడియోలో కూడా భలే పడుతున్నాం బావా.
అదంతా లేదు, అడుగుదా సరిపోయింది.
సరిపోయింది.
పర్వాలే కొన్నాళ్ళు ఇంకా దేవుడి దగ్గర బాగా పోతాను ఉంటే మంచి క్వాలిటీ తీసుకోవచ్చు.
ఎంత జిప్పులు తెస్తున్నా,
ఓకేనండి, క్యాంపింగ్ టెంట్ రాజకుమార్ బయట పోయి చూపించింది ఎలా ఉందో మొత్తం చూడండి. తినా చూపుది
జాగ్రత్త, జిప్పులు ఫెయిల్ అవుతాయి.
నిన్న నిదానంగా ఎడపడ తీయకూడదు అన్న, నల్లగా తీయాలి.
ఇలా నేను బయటికి పోతా, కూర పైన పెట్టి.
అరే రే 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 పొంగుమా, కూర్చొని పోవాలి పో.
అదిగోండి క్యాంపింగ్ టెంట్ అయితే చాలా బాగుంది. సరే బావా జిప్పులు వేసుకోండి, ఉంటా జిప్పేసుకోండి. సుహాసిని పని చేసుకుంటే లోన వేసి దీంట్లో నుంచి చూడాలి. హాయ్ గుండు బాస్, హాయ్. సరే బాబు, మరి కర్రీ అయితే రెడీ అయింది. సాహస్ బాబుని స్కూల్కి రెడీ చేస్తా. టమాటా గ్రేవీ అనేది బాగా ఉడుకుతూ ఉంది కదా, ఉడకబెట్టేసుకున్న ఎగ్స్ వేసేసుకోవాలి.
ఒరే ఒరే తెగిద్రా, ఆ పంచదారం మొదలు పెడదాం. ఆగు
అటు కూడా వేయచ్చు క్యాంపింగ్.
తిట్టినా మరి ఇంకా ఆడ పోయి వేసుకునేది.
చాలాలోనే లుక్ వచ్చింది క్యాంపింగ్కి కదా.
అంటే మరి హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్ కాదు, ఒక రకంగా.
తక్కువ గాలికి వచ్చేస్తుంది అది. సరే మరి ఇంక ప్యాక్ చేయి మరి, బట్ టైం అవుతుంది సుహాస్ సాహస్కి.
అన్నీ అదే.
బాగుంది.
బాగుంది కదా, సమయం దిగుతున్నారా?
దిగు.
నేను దిగేయాలి. ఎలా ఉంది రాజీ, బాగుందా?
చాలా బాగుంది.
సూపర్. అసలు లోనికి వెళ్ళు నువ్వు. ఒరే రే రే.